ఈ ఎండలో ముందు వెళ్ళి చల్లగా మంచినీళ్ళు తాగాలి. ఫ్రిడ్జ్లో ఈ పిల్ల నీళ్ళు పెట్టిందో లేదో.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఈ తింగరదేంది గంట తెచ్చి ఇక్కడ పెట్టింది? ఏమే, దేవుడి రూమ్లో ఉండాల్సిన గంట ఇక్కడ తెచ్చి పెట్టావు ఏంటే? ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టడం తెలీదా నీకు?
నేనేం చేశాను అత్తమ్మా?
గంట ఏంది ఫ్రిడ్జ్ లో పెట్టావు?
అదేంటి అత్తమ్మా, మీరే కదా చపాతీ పిండి కలిపి పెట్టమన్నారు. మా అమ్మకు ఫోన్ చేస్తే ఒక గంట ఫ్రిడ్జ్ లో పెట్టమన్నారు, బాగా మెత్తగా వస్తాయంట చపాతీలు.
ఓసి తింగర్రానా, గంట పెట్టమని కాదు అర్థము, పిండి ఫ్రిడ్జ్ లో పెట్టమని అర్థం. ఈ తింగర్ దాంతో ఎట్లాగాలో ఎలా చేయాలి? ఈ తింగర్ దాంతో ఏరు కోరు తెచ్చుకున్నాను. వదిన ఫోన్ చేసినట్టుంది బర్త్డే విషెస్ చెప్పడానికి. హలో వదినా. బాగున్నా వదినా, మీరు బాగున్నారా? Thanks వదినా.
హ్యాపీ బర్త్డే అత్తమ్మా.
Thanks.
ఇంతకీ మీకు ఈ రోజుతో ఎన్ని సంవత్సరాలు పూర్తయినట్టు అత్తమ్మా?
40 దాకా వచ్చాయి.
అదేంటి అత్తమ్మా, మా పెళ్ళైన కొత్తల్లో ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం కూడా ఇదే చెప్పినట్టున్నారు.
మాది మాట మీద నిలబడే వంశమే, అందుకే మేము ఎప్పుడూ ఒకటే మాట మీద నిలబడి ఉంటాం.
దేవుడా,
ఏమనుకున్నా మా వంశం అంటే?
ఆడాళ్ళు మీకు జోహార్లు.
నా పట్టు చీర బాగుంది, మొన్ననే కొన్నాను.
కొంచెం అప్డేట్ అవ్వండి అత్తయ్య. ఏం చేస్తున్నారు?
ఈ డేట్లన్నీ ఉన్నాయి కానీ అప్డేట్ ఎక్కడుందో కనబడి చావట్లేదే.
ఓహో, మీకు అలా అర్థమైందా?
ఛీ, ఈ ఫోన్లో అన్ని చూపించేయన్నీ మోసాలే, అంతా మోసమే, ఏది నిజం ఉండదు.
ఏంటి అత్తయ్య, ఏంటి అంత చిరాగ్గా ఫోన్లో ఎవరిని తిట్టుకుంటున్నట్టున్నారు?
ఈ ఫోన్లో OLX లో పెట్టండి, చిటికలో అమ్మాయండి అని తెగ యాడ్లు ఇచ్చేస్తారు కదా, ఒక్కటి కూడా నిజం ఉండదు, అంతా మోసమే.
ఇంతకీ ఏం పెట్టారేంటి OLX లో?
నిన్న మిగిలిపోయిన వంకాయ కూర పెట్టానే.
ఇదేంది ఇదేందా ఇదే?
అల్లుడు గారు, రాత్రి భోజనానికి ఉంటారా?
నేను యా.
దుర్గా అమ్మగారు, ఇంకా కాలేదు అప్పడాలు. నిద్ర మొహమా. మీరేదో చెప్తున్నారు, చెప్పండి.
ఏం లేదు, నేను వెళ్తానండి. జస్ట్ పాపం చూడ్డానికి వచ్చా. లీవ్.
అత్తమ్మ కాలు పైకి పెట్టుకోండి. ఇల్లంతా మాపు పెట్టాను, కాలు కనుక కిందకు పెట్టారంటే నేను అసలు ఒప్పుకునేది లేదు, సరేనా?
సరేనమ్మా.
అమ్మా చచ్చాను దేవుడా. అత్తయ్య రండి, లేకండి అత్తయ్య.
అమ్మో నేరానమ్మా, నువ్వు కాలు కింద పెట్టొద్దన్నావు, నువ్వే నీ మాట నేను ఎప్పుడైనా తప్పానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
దేవుడా.
ఏం చేస్తున్నావు?
కూరలో ఉప్పు ఎక్కువైంది చూడవే అన్నారు కదా అత్తయ్య, ఇందాక నుంచి చూస్తున్నాను కానీ కనిపించట్లేదు.
తింగర్దానా, అలా చూస్తారా ఉప్పు ఎక్కువైతే? సరిపోయింది ఈ తింగర్ది, నాకు భలే దొరికింది. అబ్బా, వీడెప్పుడు ఫోన్లో ఆడుతానే ఉంటాడు. మరే అక్క చూడు ఎంత బాగా చదువుకుంటుందో. మన పని మనిషి కూతురు కూడా ఫస్ట్ క్లాస్ మార్కులు పాస్ అయిందిరా. నువ్వు పాస్ మార్కులు కూడా రాలేదు. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
నువ్వు కూడా 4 ఏళ్ళ పని మనిషి చేరాలని.
ఆ
మా టిఫిను.
ఇదిగోరా పులిహార తిను.
ఏంటి వాసన వస్తుంది మా?
ఏమైందిరా, ఇంకా తినలేదా పులిహోర?
ఏంటి తినేది? విమ్ వాసన వస్తుంది.
100 నిమ్మకాయల శక్తి విమ్లో ఉందన్నారు కదరా, అందుకని విమ్తో చేశా నేను.
విమ్మా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
మా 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 మన ఇంటి ముందు ఎవరో చేతబడి చేశారు మా.
అరే అది అక్క వేసిన ముగ్గురా, ఇన్నిందంటే ఇద్దరిని చంపేస్తుంది.
అక్క వేసిందా?
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజీ డే.
అంటే పెళ్లి దినమా?
దినమేంది గలీజ్గా పెళ్లి రోజు అనాలే.
ఓ వన్నాలు ఉన్నాయా మేడం?
చీ యాదవా, అక్క ఎవరనుకుంటున్నావు? కోకాపేట. మామూలుగా పెడతారేంటి? ఒక చైనీసు, ఒక పెంచి, ఒక టర్కీ, ఒకటా రెండా? వంటారు లక్ష ఇచ్చుంటా కదా.
అబ్బో, నిన్ను తట్టుకునుడు చాలా కష్టమయ్యో. గపాసిది ఎట్లా నెట్టుకొస్తున్నదో ఏమో. పదుండ్రే, మనం పిలవ నీకు ఇంకా చాలా మంది వీపీలు పెండింగ్లు ఉన్నారు.
వీపీలు కాదు, విఐపీస్.
నువ్వు అట్లనే అని నేను ఇట్లనే అంటా. నడుండ్రి.
అత్తమ్మ కాలు పైకి పెట్టుకోండి. ఇల్లంతా మాప్ పెట్టాను, కాలు కనుక కిందకు పెట్టారంటే నేను అసలు ఒప్పుకునేది లేదు, సరేనా?
సరేనమ్మా.
అమ్మా చచ్చాను దేవుడా. అత్తయ్య రండి, లేకండి అత్తయ్య.
అమ్మో నేరానమ్మా, నువ్వు కాలు కింద పెట్టొద్దన్నావు. నువ్వే నీ మాట నేను ఎప్పుడైనా తప్పానా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
కోడలు ఇంటికి వెలుగంట కదా?
అవును.
మరి కోడలు వెలుగుతుంటే అత్త అలుగుతుంది ఎందుకో?
ఏం చేస్తున్నావు?
కూరలో ఉప్పు ఎక్కువైంది చూడవే అన్నారు కదా అత్తయ్య, ఇందాక నుంచి చూస్తున్నాను కానీ కనిపించట్లేదు.
తింగర్దానా, అలా చూస్తారా ఉప్పు ఎక్కువైతే? సరిపోయింది ఈ తింగర్ది, నాకు భలే దొరికింది. కళ్యాణి లారా.
ఏంటి అత్తయ్య?
పెళ్ళెప్పుడు మీ అమ్మ వాళ్ళు బంగారు పెడతామన్నారు కదా, ఎప్పుడు తెస్తావు?
మీరే వద్దన్నారు కదా అత్తయ్య.
అప్పుడు కోడలు బంగారం అనుకున్నాను, ఇప్పుడు తెలుస్తుంది ఇత్తడని.
కళ్యాణి, మొన్న మీ ఫ్రెండ్ పెళ్ళయింది కదా, చాలా బాగా జరిగింది కదా?
అత్తయ్య. అవును అత్తయ్య.
అవును, వాళ్ళ అమ్మా నాన్న వచ్చినట్లేరే.
అవును అత్తయ్య, రాలేదు.
ఏమి పిలవకుండా చేసుకున్నారా లేకపోతే ఇష్టం లేకుండా చేసుకున్నారా?
కాదత్తయ్య, నేనే పిలవద్దని చెప్పాను.
అదేంది, ఎందుకు పిలవద్దన్నావు?
వాళ్ళ పెళ్ళికి దీన్ని పిలిచారా ఏంటి, అందుకనే పిలవద్దని చెప్పాను.
ఏంటిది, నిజమేనా కలానా? ఏంటి ఇంత తొందరగా లేచింది ఇది? ఎప్పుడు ఇంత తొందరగా లేదు కదా. ఏమే కళ్యాణి, ఇంత పొద్దున్న లేచావు?
అత్తయ్య మీరేం కంగారు పడకండి, నిద్రలో లేచి చూసేసరికి వాటర్ అయిపోయినాయి, పట్టుకెళ్దామని వచ్చాను, మళ్ళీ పడుకుంటానులే, మీరేమనుకోబడలేదు.
అది కదా, నా పిచ్చి కాకపోతే ఇది ఎప్పుడు పొద్దున్నే లేచాను. కళ్యాణి, టీవీ పెట్టమ్మా, సీరియల్ టైం అవుతుంది.
అత్తయ్య. అత్తయ్య కొంచెం వర్క్ ఉంది అత్తయ్య, కాసేపు ఆగి పెడతాను.
అబ్బా నాకు సీరియల్ టైం అయిపోతుంది, నాకు టీవీ పెట్టవే.
అబ్బబ్బబ్బా, కాసేపు కూడా నన్ను పని చేసుకోనీరు. ఏదైనా సరే నేను ఇంపార్టెంట్ వర్క్ లో ఉన్నప్పుడే అది చేయి ఇది చేయి కాఫీ ఈ టీ అని చెప్పి ఎంతసేపటికి నా ప్రాణం తోడుతా ఉంటారు. కాసేపు కూడా నేను ప్రశాంతంగా ఉండడం మీకు ఇష్టం ఉండదా అత్తయ్య?
అమ్మో అమ్మో అమ్మో, ఏంది ఇన్ని మాటలు అంటుంది ఇది?
అత్తయ్య, ఇలాగే పక్కనింటి ఆవిడ కోడలు నిన్ను నోటికొచ్చినట్టు తిట్టిందంట అత్తయ్య. అసలు నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఇలాగ అన్నానా? మీరంటే నాకు ఎంత గౌరవం. ఉండండి అత్తయ్య, నేను వెంటనే మీకు టీవీ పెడతాను.
ఆ వద్దులేమ్మా, మళ్ళీ తర్వాత చూస్తా, కూర్చో నువ్వు కూర్చో. దేవుడా తప్పించుకున్నాను. ఇది వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పి బాగా తిట్టడం నేర్చుకుంది. రేపు నిజంగానే తిట్టుద్దేమో నన్ను. ఎందుకు దీంతో జాగ్రత్తగా ఉండాలి. అన్నం తిందురావే.
మీ రోజు ఇంట్లోనే తింటున్నా కదా, బోర్ కొడుతుంది, ఒక్కరోజు బయట తిందామా?
అవునా, సరే.
అయ్యి వెంటనే ఎక్కడికి?
బయట తిందామన్నావు కదవే. ఇదిగో బయట తినాలన్నావు కదా, తిను. ఇంకేమన్నా కావాలంటే అడుగు, పెడతాను.
మమ్మీ నీకు ఇలా అర్థమైందా బయట అంటే?
ఆ.
కర్మరా బాబు.